சாப்பிடுங்க சோக்கியமா ரெண்டு இட்லி. Ram Charan, come here. Ram Charan, Show us how to do it. Ram
జామ్నగర్లో జరిగిన అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ కార్యక్రమానికి Bollywood, Tollywood, Indian world wide సెలబ్రిటీలందరూ హాజరయ్యారు. ఈ వేడుకలో రామ్ చరణ్, బాలీవుడ్ ఖాన్ త్రయం షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్లతో కలిసి RRR మూవీలోని నాటు నాటు పాటకు స్టెప్పులు వేశాడు. మనోడు బాలీవుడ్ ఖాన్లతో కలిసి స్టెప్పులు వేశాడని మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఉప్పొంగిపోయారు. అయితే రామ్ చరణ్ని షారుఖ్ ఖాన్ అవమానించాడంటూ ఆయన భార్య ఉపాసన కొణిదెల మేకప్ ఆర్టిస్ట్ జబా హసన్ వేసిన పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. బెండ్ ఇడ్లీ వడా రామ్ చరణ్ కహా అయితు అంటూ షారుఖ్ ఖాన్ పిలవడంతో నేను అక్కడ ఉండలేక వెళ్ళిపోయాను. రామ్ చరణ్ లాంటి స్టార్ని ఇలా పిలవడం అవమానకరం అంటూ ఇన్స్టాలో పోస్ట్ షేర్ చేసింది జబా హసన్. దీంతో షారుఖ్ ఖాన్ని ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే నిజానికి షారుఖ్ ఖాన్ రామ్ చరణ్ని అవమానించాలని అలా అనలేదు. సౌత్ అనగానే నార్త్ జనాలకు ఇడ్లీ, వడ, సాంబార్ మాత్రమే గుర్తుకు వస్తాయి. అలాగే ఓ సినిమాలో రజనీకాంత్ కోసం తాను వాడిన డైలాగ్ని గుర్తుకు చేసుకున్న షారుఖ్ ఖాన్ రామ్ చరణ్ని వేదిక మీదకి రావాలంటూ పిలిచాడు. అయితే ఆఖర్లో ఇడ్లీ వడ మాత్రమే అర్థం చేసుకున్న చాలామంది షారుఖ్ ఖాన్ రామ్ చరణ్ని అవమానించాడంటూ ట్రోల్స్ చేస్తున్నారు. నిజానికి వేదిక మీదకి వస్తున్న రామ్ చరణ్కి తల వంచి స్వాగతించాడు షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ లాంటి స్టార్ హీరో కుర్రాడైన రామ్ చరణ్కి తల వంచి స్వాగతించాల్సిన అవసరం లేదు. అయినా మెగాస్టార్ కొడుకుని అలా గౌరవించాడు. ఇది గమనించిన చాలామంది షారూఖ్ని ట్రోల్ చేస్తూ మీమ్స్ వైరల్ చేస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.